నమస్తే, నేటి ముఖ్యాంశాలు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం పెద్దపంజాని మండలం స్థానిక తహసీల్దార్ కార్యాలయం ముందు రోడ్డుపై ధర్నా రాస్తారోకా. మొన్న జరిగిన రాయల్పేట చిన్నారి అత్యాచారం సంఘటనపై సిపిఎం, కేవీపీఎస్ మరియు దళిత మహిళా సంఘాలు రాస్తారోకా చేపట్టారు. సుమారు గంట సేపు కిలోమీటర్ల మేర వాహనాలు బారులు తీరాయి. మాకు న్యాయం జరిగే వరకు, మా డిమాండ్లు ఒప్పుకునే వరకు లేసేది లేదని భీష్మించుకొని కూర్చున్నారు. కిలోమీటర్ల మేర వాహనాలు రాకపోకలు తీవ్ర అంతరాయం.
మన ఇండ్లలో మన పిల్లల్ని, మగ పిల్లల్ని జాగ్రత్తగా పెంచే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మన బిడ్డల్ని, మన ఆడబిడ్డల్ని ఎట్లా పెంచుతున్నామో మగ బిడ్డల్ని కూడా అంతే పద్ధతిగా పెంచాలా. మగ పిల్లల్ని మనం కనేసి ఊర్ల మీద వదిలేసి మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పేసి ఈ యొక్క మగ జాతి యొక్క దీన్ని ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఇది సరైనటువంటి
మన పెద్దపంజాని మండలం రాయలపేట గ్రామంలో 1వ తేదీ జరిగిన ఒక క్రూర మృగానికి బలైన 6 సంవత్సరాల బాలిక కోసం ఈరోజు గ్రామ స్థాయిలో ఉన్న దళిత మహిళా ప్రజా ఐక్య వేదిక సంఘాలందరం కలిసి ఇక్కడ రాస్తారోకో చేస్తున్నాం. అయితే 3 రోజులుగా కూడా ఇలాంటి కార్యక్రమాలు ప్రపంచంలో ఇంకా ఎక్కడా కూడా జరగకూడదనేసి ఎంత నోరు నెత్తి కొట్టుకున్నా కూడా ఇదే పనిగా కామన్గా జరిగిపోతుంది. అయితే ప్రతి ఒక్కడు కూడా మగాడు అనేవాడు వాడు చూసే చూపును మార్చుకోవాలి. దయచేసి మన ఇంట్లో మనం చూసే మన తల్లిని, మన బిడ్డని, మన భార్యని, మన చెల్లిని ఏ విధంగా చూస్తామో అదే చూపుతో చూస్తే ప్రపంచంలో ఇలాంటి ఘటనలు అయితే జరగవు. అయితే ఈరోజు ఆ బాధిత కుటుంబానికి ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రతి ఒక్క అవకాశాన్ని దుర్వినియోగం చేయకుండా వాళ్ళకి అన్ని రకాలుగా అందాలనే ఒక ఉద్దేశం. అది కాకుండా మేము ఒక 9 డిమాండ్స్ కూడా పెట్టాం. బాధిత కుటుంబానికి 5 ఎకరాల భూమి, అలాగే వాళ్ళకి ఇల్లు, వాళ్ళకి ఆ బిడ్డకి బాధిత బాలికకు మంచి మెరుగైన వైద్యం, ఆ అమ్మాయి పీజీ చదివే వరకు కూడా ప్రభుత్వానికి సంబంధించిన మెరుగైన విద్య, అదేవిధంగా 25 లక్షలు పరిహారం చెల్లించాలి. ఇవన్నీ కూడా మేము డిమాండ్స్లో పెట్టి మన స్థానిక తహసీల్దార్ గారి దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని అధికారులందరూ కూడా దృష్టిలో ఉంచుకొని బాధిత కుటుంబాలకి ప్రతి ఒక్కరూ సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
నాకు గొంతు పోయింది.
కాకపోతే మన ఇంట్లో ఉన్నటువంటి చిన్న బిడ్డలకి, మన బిడ్డలకి, మన మనవరాళ్ళకి రక్షణ లేకుండా పోతా ఉంది. కాబట్టి ఈ విషయాలు ఈ మండలంలో ఉన్నటువంటి మగవాళ్ళు ఆలోచన చేయమని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం, వాళ్ళకి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈ అఘాయిత్యానికి 6 సంవత్సరాల బాలిక మీద కనీసం మాటలు కూడా సరిగా తిరగనటువంటి ఒక చిరు పాప మీద అఘాయిత్యానికి పాల్పడ్డాడంటే అతనికి ఎలాంటి మనసు ఉందో ఒక్కసారి ఆలోచన చేసుకోమని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం, కోరుతా ఉన్నాం. కాబట్టి మన ఇండ్లలో మన పిల్లల్ని, మగ పిల్లల్ని జాగ్రత్తగా పెంచే బాధ్యత మనం తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. మన బిడ్డల్ని, మన ఆడబిడ్డల్ని ఎట్లా పెంచుతున్నామో మగ బిడ్డల్ని కూడా అంతే పద్ధతిగా పెంచాలా. మగ పిల్లల్ని మనం కనేసి ఊర్ల మీద వదిలేసి మీకు ఇష్టం వచ్చినట్లు చేసుకోండి అని చెప్పేసి ఈ యొక్క మగజాతి యొక్క దీన్ని ఇక్కడ మనకు కనపడతా ఉంది. ఇది సరైనటువంటి కాదు అని చెప్పేసి ఈ యొక్క వాతావరణాన్ని బీజేపీ ప్రోత్సహిస్తా ఉంది, మనవాద సిద్ధాంతం ప్రోత్సహిస్తా ఉంది. మనవాదులంతా ఈరోజు మహిళల్ని వంటింటికి పరిమితం చేస్తున్నారు. కాబట్టి ఇలాంటి దుర్మార్గాల్ని అరకట్టుకోకపోతే భారతదేశంలో మహిళలు అనే వాళ్ళు మనం మ్యూజియంలో చూసుకునే పరిస్థితి వస్తది. ఇది సమాజానికి మంచిది కాదు. స్త్రీమూర్తులు ఉన్న చోటనే సమాజం బాగా అభివృద్ధి జరుగుతుంది. సమాజం అభివృద్ధి జరగాలంటే మాతృమూర్తులు, స్త్రీమూర్తులు ఉండాలా. ఇది మనం మర్చిపోతున్నాం. మనం ఎక్కడ చూసినా దేవత మనల్ని చూస్తా ఉన్నాం. దేవుళ్ళు ఒకరిద్దరు ఉంటే కూడా దేవతలు ముక్కోటి దేవతలు అంటున్నాం. ముక్కోటి దేవతలంతా మహిళలనే విషయం మర్చిపోతున్నాం. ముక్కోటి దేవతలు పూజిస్తున్నాం, కానీ మన ఇంట్లో పుట్టినటువంటి ఆడబిడ్డని మనము గౌరవించలేని పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఇలాంటి దుర్మార్గమైనటువంటి వాతావరణాన్ని భారతదేశంలో బీజేపీ తీసుకొచ్చింది. ఇలాంటి వాతావరణాన్ని తీసుకొచ్చినటువంటి ఈ బీజేపీకి ఖచ్చితంగా ఈ సమాజం సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అందుకోసమే భారతదేశానికి ఒక రాజ్యాంగం ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఎంతో దూరదృష్టితో ఎన్నో సంవత్సరాలు తన యొక్క
పై దాడులు, సిగ్గో సిగ్గు మగజాతికి చిన్నారులపై దాడులు, సిగ్గో సిగ్గు మగజాతికి చిన్నారులపై దాడులు, సిగ్గో సిగ్గు మగజాతి.